ప్రజాస్వామ్య పరిరక్షణలో ఓటు వజ్రాయుధం. రాష్ట్రం కోసం నిస్వార్థంగా పనిచేసే వారిని ఎన్నుకునేందుకు ఓటర్లు సిద్ధమయ్యారు. ఉపాధి నిమిత్తం హైదరాబాద్, బెంగళూరుకు వచ్చిన ఆంధ్రప్రదేశ్ వాసులు తమ అభిమాన పార్టీకి ఓటేసేందుకు సొంతూళ్లకు పయనమవుతున్నారు. ఇప్పటికే రైళ్లు, బస్సుల రిజర్వేషన్లు పూర్తయిపోయాయి. అదనంగా బస్, రైల్ సర్వీసులు ఏర్పాటు చేయాలని ఓటర్లు కోరుతున్నారు.
దేశంలో జోరుగా సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మే పదమూడున ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు ఓటింగ్ జరగనుంది. ఉపాధి నిమిత్తం హైదరాబాద్, బెంగళూరుకు వచ్చిన ఓటర్లు అభిమాన పార్టీకి ఓటు వేసేందుకు సొంతూళ్లకు పయనమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్లే బస్సులు జనంతో కిక్కిరిసిపోతున్నాయి. నెల రోజుల క్రితమే రైలు రిజర్వేషన్లు అయిపోయాయని, వందల్లో వెయిటింగ్ లిస్టులు కనిపిస్తున్నాయని ఓటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, తప్పకుండా ఓటు వేయడానికి వెళ్తున్నామండి. ట్రైన్స్, బస్సులు అన్నీ ఫుల్ అయిపోయినాయి. అయినా కూడా వెహికల్ అన్నా మాట్లాడుకుని వెళ్ళి ఓటు వేయాలని అనుకుంటున్నాము. కంపల్సరీగా ఓటు వేస్తామండి.
మేము ఓటుకి వెళ్ళాలనుకుంటున్నాం. ఎలా అయినా ఓటు వేయాలి అని చూస్తే ఎండలు బాగున్నాయండి, బస్సులు ఫుల్ ఉన్నాయి, ట్రైన్లు ఫుల్ ఉన్నాయి. కానీ ఏదో విధంగా అయితే ఓటు హక్కు వినియోగించుకోవాలని, మంచి నాయకుడిని ఎన్నుకోవాలంటే మన ఓటు మనం వేస్ట్ చేసుకోకూడదు కదండి, వెళ్ళాలి కదా, తప్పకుండా వెళ్దామని అనుకుంటున్నాం ఫ్యామిలీతోని.
రెండు రాష్ట్రాల ఆర్టీసీలు పదుల సంఖ్యలో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినా అన్నింటిలో సీట్లు నిండుకున్నాయి. అదనంగా నడిపేందుకు బస్సులు లేకపోవడంతో ఏపీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్లను సిద్ధం చేస్తోంది. బెంగళూరు నుంచి విజయవాడకు ప్రత్యేక బస్ సర్వీసును ఆన్లైన్లో అందుబాటులో ఉంచినట్లు అధికారులు పేర్కొన్నారు. సికింద్రాబాద్ నుంచి బస్సులో విశాఖకు పన్నెండు గంటలకు పైగా పడుతుండటంతో ఏపీ స్లీపర్కి డిమాండ్ పెరిగింది. ఎన్నికల సీజన్ కావడంతో ఎప్పుడూ లేనంతగా ప్రైవేట్ బస్సుల టికెట్ ధరలు పెంచేశారని ఓటర్లు చెబుతున్నారు.
అదే ఇప్పుడు ఎలక్షన్స్కి వెళ్దామంటే బస్సులు, ట్రైన్లు చాలా బిజీగా ఉన్నాయి. కానీ ఈ ఎలక్షన్లో ఎవరో ఒక మంచి నాయకుని ఎన్నుకోవాలి కాబట్టి మేము కంపల్సరీగా వెళ్తాము. కానీ ఇంత ఇబ్బంది పడుతూ వెళ్ళాలంటే కష్టంగానే ఉంది. కాకపోతే మాకు ట్రైన్లు కానీ బస్సులు కానీ పెంచితే బాగుంటాయని.
ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి మేము ఇక్కడ నుంచి తెలంగాణలో ఉన్నా కూడా మేము ఆంధ్రులమే కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడికి రావాలంటే ఇక్కడ సదుపాయాలు సరిగా లేవు. బస్సులు చాలా తక్కువ ఉన్నాయి, ట్రైన్స్ తక్కువ ఉన్నాయి, ఈ ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఓటు వినియోగించుకోవడానికి మీరు ఏదైనా కరెక్ట్ అయిన మంచిగా అవకాశం కల్పించి సదుపాయాలు చేసి రవాణా రవాణా ట్రాన్స్పోర్ట్ లాగా ఏదైనా బస్సెస్ కానీ ట్రైన్స్ కానీ ఇంకా ఎగస్ట్రా ఎక్కువ వేస్తే కాస్త మేము వచ్చి అక్కడ ఓటు వినియోగించుకుంటాం ఆంధ్రాలో.
హైదరాబాద్ నుంచి విజయవాడ, నరసాపురం, కాకినాడ, విశాఖ వైపు వెళ్లే రైళ్లలో ఈ నెల పన్నెండున రిజర్వేషన్లు పూర్తి అయిపోయాయి. నెల్లూరు, తిరుపతి వైపు మార్గంలో దాదాపు ఇదే పరిస్థితి. ఈ నెల పది, పదకొండున దూర ప్రాంత రైళ్లలో వందల సంఖ్యలో వెయిటింగ్ లిస్టు ఉంది. మరికొన్నింట్లో పరిమితి దాటి రిగ్రేట్ వస్తోంది. సికింద్రాబాద్ నుంచి వెళ్లే వివిధ స్పెషల్ రైళ్లలో భారీగా వెయిటింగ్ లిస్టు కనిపిస్తోంది. వేసవి సెలవుల దృష్ట్యా ప్రయాణికుల అవసరానికి అనుగుణంగా టీఎస్ఆర్టీసీ అదనపు బస్సులు నడిపిస్తోంది. ముందుగా బుక్ చేసుకున్న వారికి టికెట్ ధరపై పది శాతం రాయితీ ఇస్తున్నట్లు ఎండీ సజ్జనార్ తెలిపారు.